Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసం సందర్భంగా వనభోజనాలకు వచ్చామండి. ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ vanabhojanalu Shadnagarలో జరిగినవండి. అండ్ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అండ్ songs, ఇవన్నీ చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి.
చంద్రకళాధర సహృదయ, చంద్రకళాధర సహృదయ, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ.
So don't miss to watch, skip చేయకుండా చూడండి. మీకు ఫన్ అండ్ entertainment ఫుల్గా ఉంటుంది.
ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచభూతములు ముఖ పంచకమై, ఆరు ఋతువులు ఆహార్యములై, పంచభూతములు ముఖ పంచకమై, ఆరు ఋతువులు ఆహార్యములై, ప్రకృతి పార్వతి నీతో నడచిన ఏడు అడుగులే స్వరసప్తకమై. సగమదని సగ మద ని సగ మద స స స నీ గ మగ స ని గ మగ స. నీ దృక్కులే అటు అష్టదిక్కులై, నీ వాక్కులే నవరసములై, తాపసమందారా. ఓం ఓం నమః శివాయ. చంద్రకళాధర సహృదయ, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ.
మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం.
హలో.
పుణ్యభూమి నా దేశం సదా స్మరామి.
అదిగో ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు సురపత్తులు తలపిస్తే, మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం తీర్చిన మహావీరుడు, సార్వభౌముడు. అడుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ వంశాంకుర సింహ గర్జన.
ఇలా మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా క్లాసికల్ నృత్యాలు మరియు ఫన్గా ఉండటానికి కొన్ని స్పీచ్లు అండ్ తెలుగులో కొన్ని స్పీచ్లు కూడా ఉన్నాయండి. ఇవి ఖచ్చితంగా వినండి. ఎందుకంటే మనకి తెలుగులో ప్రాసలు కానీ లేకపోతే ఇంకా ఇలాంటివి ఏవైనా మనకి కొన్ని చోట్ల మాత్రమే ఇలాంటివి దొరుకుతాయండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీరు చాలా బాగా entertainment అవుతారు. సో అక్కడక్కడ మాత్రమే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఇది మీరు మిస్ అవ్వకుండా ఉంటారని. మన తెలుగుతనం ఉట్టిపడేలా ఉంటుందండి. దీన్ని నేను 2 పార్ట్లుగా నేను మీకు అందిస్తున్నానండి. ఓకే.
నమామి నమామి ఈశ్వరనాట్య పూజితం. నమామి నమామి శంకరపాదవందితం. ಗೆಜ್ಜೆಗಳ ನಾದ ತೋಂತನಂ, ಪಾದಗಳ ಕುಣಿತ ಧೀಂತನಂ, ಸಂಗೀತ ಸಾಹಿತ್ಯ ಆನಂದ ಆಲಾಪವೇ ತನ ಧಿರನ ಧಿರನ ತನದೇ. ರಾಗ ತಾಳ నాట్యం నటరాజ సుందరం, నాద వేద కావ్యం నటరాజ సుందరం, సుందరం. రాగ తాళ నాట్యం నటరాజ సుందరం, నాద వేద కావ్యం నటరాజ సుందరం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినము. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుండెలు తీసినము.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినాం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుండిల్లు తీసినాం.
దేవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముఖుడే.
గణగణగం గణేశ గం గణగణగం గం గణగణగం గణేశ గం గణగణగం.
గజానన భక్తి చూపు పొంగిపోతడే.
గం గణగణగం గణేశ గం గణగణగం గం గణగణగం గణేశ గం గణగణగం.
నిలిపి నవరాత్రులే మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఎలుకనుకోకే మండపాన్ని మామాసే విశాలమంట సాలనుకోవే సరిపోకుంటే మా సిన్నీలంటే.
నువ్వుంటే చాలంట కోలాసాల ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముఖుడే.
గణగణగం గణేశ గం గణగణగం గణేశ గం గణగణగం గణేశ గం గణగణగం.
నీ మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు మాలో, నే కలిసిపోదు నీలో, అలసిపోదు నీలో.
ఏనాటిదో మన బంధం, ఏనాటిదో మన బంధం, తెలుగరాని అనుబంధం, ఇరిగిపోనివా, ఇరిగిరిగిపో అందం కన్ను దోచుకుందువటే. తిరగాలి తిరగాలి, కన్ను దోచుకుందువటే.
దొరసాని కన్నులలో
ఒకసారి
నిండేలా
పిలిచినది నీవే నా మనసులో కలవరమాయి నిలచినది నీవేనా
నీవే నన్ను తలచినది, నీవే
నువ్వే. ఒక్కసారి గట్టిగా చెప్పండి.
నీవే నా మదిలోని హృదయము కలవరపరచినది.
నీవేనా మెలకువగా ఆ మెలకువలోనే ఒక కలగా కలయో నిజము వైద్యము మాయో తెలిసి తెలియని అయోమయములో
నీవే నన్ను తలచినది, నీవే.
నువ్వే జరిగింది.
అన్నగారు లేరు అని పోగొట్టాలి శోకం, వెళ్ళిపోయాడు తిరిగి రాని లోకం, గుండెల్లో నుంచి ఎవరు తీలేరా రూపం, అందుకే వెలిగించాము దీపం. ఏందో తెలుగు వాళ్లకు పట్టిన శాపం, అందుకే అన్నల గురించి మనసు పడింది పరితాపం. మనందరి తరపున అన్నను ఇస్తుంది ఆకారం. మీరు సేవ అనుమతి అనుకోవద్దు భారం, సేవ దగ్గర మీరు పెట్టద్దు బేరం. కమ్మజాతి సేవ చేయకపోతే అది మహాఘోరం. కమ్మ వాళ్ళు ఎప్పుడు చేయరా నేరం, చూపించారు కమ్మ వాళ్ళ సారం, పేదవాడికి పెట్టారు ఆహారం, అది కమ్మ సంఘ వ్యవహారం. అందుకే ఆహ్వానాన్ని చేయలేదు తిరస్కారం. ఆహ్వానించిన మీకు అందరికీ నమస్కారం. నా మాటలు మీ మనసును నొప్పించే కూడా ఉంటాయి, నొచ్చుకోవాల్సిందే. ఎందుకంటే I'm a professor, నేను గురువు, నేను చెప్పేది నిజాలు చెప్తాను. కానీ నొప్పించే అంటే జరుగుతున్న పరిణామం లేదు, దానికి భావం. హైందవ జాతికి పోయేటల్లా జీవం, ఎక్కడో ఉంది లోపం, చెప్తుంటే ఏమో కోపం, ఏంది పాపం? మనం ఎందుకు పూజించడం లేదు సరిగా దైవం? హిందవ జాతి కాపాడడమే మీ ధ్యేయం, హైందవ జాతికి చేయాలి న్యాయం, తీసుకోవాలి హైందవులందరూ ఆ సాయం. దైవభక్తి అంటే ఈ రోజుల్లో అవుతున్నారు ఎందుకో కషాయం, అది తెలుసుకోండి విషయం. మాత మీద చూపించండి వినయం, లేకపోతే భవిష్యత్తు బిడ్డలకు అది విలయం. బిడ్డల మీద చూపించండి ప్రణయం, అయ్యవారికి అయితే నా అభయం. మీలాంటి కమ్మజాతి తోడుగా ఉంటే నాకేంది భయం. మీకందరికీ జయం జయం జయం. మరి మీరు మీరు ఒక్కసారి ఆలోచించండి. నీ బిడ్డ చేతికి గాజులు వేసుకుంటున్నదా? అమ్మా వినమ్మా, అమ్మా వినండమ్మా. మీ బిడ్డ చేతికి గాజులు వేసుకున్నారా?
అసలు వాళ్ళే వేసుకుంటున్నారా?
మీ బిడ్డకు అసలు ఈ కార్తీక మాసంలో జడ తప్ప ఇంకేం కనిపించకూడదు, జడ తప్ప ఇంకేం కనిపించకూడదు. ఇది అమ్మవారు, ఆ తల్లి తీసుకున్న కేరు. మరి మీరెందుకు చూపించారు డేరు? కమ్మవారు అంటేనే సంఘంలో ఒక పేరు, కమ్మ అనే ఆ పేరు, గుండెల్లో ఆ పేరు. హైందవ జాతి వృద్ధికి ఎంతో చేస్తున్నారు పోరు, వాళ్ళ కష్టాన్ని ఎవరు మర్చిపోరు. అందుకే బ్రాహ్మణ బిడ్డ అయినా నేను తీసుకున్న షేరు. మీలాంటి వాళ్ళు చాలా రేరు, మీరుంటేనే విజయాలు సాధించి తీరు. అందుకే వచ్చాను ఈ ఊరు, మిమ్మల్ని చూస్తుంటే మాటలు ఎలా ఊరు, అది చూపించాల్సిన జోరు. ఇప్పటికన్నా తీసుకోండి ఆ కేరు, తీసుకోవాలి, తీసుకొని తీరాలి. తల్లి మాతృభాష అన్నారు, పితృభాష అన్నా. బిడ్డ వినాలమ్మా, పాపే వినాలి, పాప వినాలి, వినాలి. జరుగుతుంది ఆడవాళ్ళ వల్ల పొరపాటు అనేది సిగ్గు లేకుండా చెప్తున్నా. మా అమ్మ 4 గంటలకు నిద్ర లేపి కేశవాయన నిన్ను వాసిగా భక్తులు వర్ణించుతున్నారు మేలుకో అని పాట పాడి లేపేది. మరి ఇప్పుడు మీరు లేకపోతే ఏమైంది? తల్లి కడుపులో బిడ్డ 9 నెలలు ఉన్నప్పుడే భాష వచ్చేస్తున్నది. మరి మీరు ఎలా చేస్తున్నారు? అందరూ ఎంబీబీఎస్ చదవాలి, ప్రతి ఒక్కరూ ఎంబీబీఎస్ చదవాలి. ఎం అంటే మహాభారతం, బి అంటే భగవద్గీత, బి అంటే భాగవతం, ఎస్ అంటే సంపూర్ణ రామాయణం. ఈ 4 చదవాలి మీ ఇళ్లలో. నేను ఇదిగో శివుడు శివపార్వతుల ముందున్నాం మనం, మన దైవం అన్నగారి ముందున్నాం. మీ ఇళ్లల్లో ఎవరిళ్లల్లో భగవద్గీత ఉందో చెయ్యెత్తండి, నికార్సుగా ఎత్తండి, లేకపోతే భగవంతుడు క్షమించడు. ఏమ్మా ఏమ్మా ఎందుకని లేదమ్మా? ఘంటసాల గారు ఏం చెప్పారు? నేను చనిపోయే లోపల భగవద్గీత పాడి ఇక పాటలు పాడను అన్నాడు. ఆ చిత్తూరులో పోయి నాటు వైద్యం తీసుకొని గొంతు పోగొట్టుకుంటే భయపడిపోయి ఆసుపత్రిలోనే రికార్డింగ్ రూమ్ కట్టుకొని భగవద్గీత పాడి భగవద్గీత రికార్డు వచ్చే లోపల పైకి వెళ్ళిపోయారు. మరి మీరేం చేస్తున్నారు? చచ్చిపోయిన శవాల దగ్గర పెడుతున్నారు భగవద్గీత. సిగ్గులా హిందువులకి? It is a shame to Hindu. పవిత్రమైన భగవద్గీత పాటల్ని, పవిత్రమైన భగవద్గీత పాటల్ని డెడ్ బాడీ దగ్గర పెడతారా? అందుకు ఆయన పాడింది ఇదేనా హైందవ జాతి? ఇంకా ఏం వెలిగిస్తారు మీరు జ్యోతి? హిందువులకు ఏమొస్తుంది ఖ్యాతి? ఆ భగవద్గీత మనకు ఒక స్ఫూర్తి, అది ఘంటసాల గారు తెచ్చిన కీర్తి, దాన్ని మనం చేయాలి వ్యాప్తి. నేనేమన్నా మాట్లాడుతున్నా జాస్తి?
ఒక్కరికి ఒక్క పద్యం వచ్చా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని పాడుతున్నారా? లేదే. అసలు బియ్యం మీద ఓ నమః శివాయ రాయిస్తున్నారా? ఓ అంటే ఓర్పుగా, నా అంటే నమ్మకంగా, మా అంటే మనస్ఫూర్తిగా, సి అంటే సిద్ధపడ్డ, వా అంటే వాగ్గేయకారులుగా, యా అంటే యశస్సు గడించిన ఓ గురువులారా, ఈ బియ్యం సంపాదించుకునే చదువు నేర్పించండి అని బియ్యం మీద రాయిస్తున్నాం. మీరెవరన్నా రాయిస్తున్నారా? ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. అంబ పార్వతి పరమేశ్వరి శంకరపత్ని దాక్షాయణి పుత్రిక, పుట్టింటి మీద మమకారం ఎటువంటిదో దాక్షాయణి చూపించింది. వద్దే పోవద్దే నా మాట వినవే అని. అదిగో అదిగో దక్షయజ్ఞంలో శంకరుడు బతిమాలాడు, పుట్టింటోళ్ళు నన్ను పిలిచిందేంది అని పోయింది. నీ మొగుడు శ్మశానాల్లో తిరిగేవాడు, పులి చర్మం వేసుకునేవాడు, బిచ్చం ఎత్తుకునేవాడు, అటువంటి వాడికి నువ్వు పెళ్ళానివైతే నా ఇంటికి ఎందుకు వచ్చావు? గెట్ అవుట్ అన్నాడు దక్షుడు. తట్టుకోలేకపోయింది తల్లి. నా భర్త నా పెనిమిటి, పెనిమిటి అంటే తెలుసా సార్? నిన్న రాగానే పేమెంట్ నీకు ఇచ్చి మిగిలింది టిప్పుగా తీసుకునేవాడు. ఏం బాబు మగవాళ్ళు ఎవరు చప్పట్లు కొట్టలేదు, నా బాధకు ఎవరు చప్పట్లు కొట్టలేవే. పేమెంట్ నీకు ఇచ్చి మిగతా టిప్పుగా తీసుకున్నామని ఏమంటారు? పెనిమిటి. మీరే మా ఫైనాన్స్ మినిస్టరు. మీలో దమ్ము, మీలో మా అమ్మాయి మీ చొక్కా జోబులో డబ్బులు తీసుకుంటే ఎందుకు తీసావని అడిగే దమ్మున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తారు, ఇంకేమిలా అయిపోతుంది. అదే ఆమె హ్యాండ్ బ్యాగులో డబ్బులు తీసుకునే దమ్ము మీకు ఎవరికైనా ఉందా? ఎవరికైనా ఉందా? చేతులు ఎత్తచ్చు. చూసామ్మా మీకు ఇచ్చే విలువ, మీరంటే ఎంత గౌరవం. మహిళ సీతా, సావిత్రి, అనసూయ, అరుంధతి, దమయంతి కాలంలో మగవాడి హింసలకు లబలబలాడింది మహిళ. ఇప్పుడు మగవాడితో సమానంగా హిందూ దేశంలో లక్షణంగా బతకగలిగింది మహిళ. 4 ఏళ్ల పిల్లలేంది, ఆ డ్యాన్స్ ఏంది, అసలు అక్షరాలు మైండ్లో ఎట్లుంటాయి? అటువంటి బిడ్డలు ఎంత జాగ్రత్తగా. మరి మీరు 7 గంటలకు పిల్లవాడు మేకప్, అమ్మగారు 8 గంటలకల్లా చేస్తారు మేకప్, 8:30కు రిక్షా వాడు పికప్, ఇంకా పిల్లోడు ఆయమ్మతో లింకప్, ఇంకా అమ్మగారికి టీవీయే థింకప్, ఇంకా పిల్లవాళ్ళు ఏముంటుందమ్మా పికప్, నువ్వేం చేస్తావు చెకప్. అంతటి దేవదానవ యక్ష రక్షకరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులే జయించిన హిరణ్యకశిపుడు బడి నుంచి వచ్చిన ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఏం చదివావురా నువ్వు బడిలో అని అడిగాడు. మీరు ఎప్పుడైనా అడిగారా?
అడిగాం.
మీరు ఎప్పుడైనా అడిగారా?
అడిగాం.
పిల్లవాడు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తే నా బిడ్డకి ఇన్ని మార్కులు వచ్చాయి అని చూడరు, వాడికి ఎన్ని వచ్చాయిరా.
వాడికి ఎన్ని వచ్చాయి? What is the need? Why you compare your son or daughter study with other personality? నీకేం పని? నేనున్నా 55-60 మార్కులు వస్తేనే నాకు ఇష్టం. ఒకసారి 80 వచ్చింది, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ రావు. మా అబ్బ అడిగాడు, మా అబ్బా మా నాయన, ఏరా వాడికి 80 మార్కులు వచ్చాయి, నీకు 50 వచ్చాయేమన్నాడు. నేనేం మాట్లాడను. పక్క రోజు వాడు కొత్త బట్టలు వేసుకొని వచ్చాడు. ఆ కొత్త బట్టలు నాకు కుట్టినా అన్న అన్న, వాడు వేస్తుంటే నీకెందుకు అన్నాడు. మరి వాడి మార్కులు నాకెందుకని.
అది వాడు చేస్తే నాకేంటి, అంతే కదా.
అటువంటి మా నాయన చనిపోతూ నా చేయి పట్టుకొని, రే తహసీల్దార్ గారి వీధిని మనయవారి వీధి చేశావు కదా, ఏందిరా నీకు ఈ పేరు? 55-60 మార్కులు వచ్చిన నేను పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి 9 సంవత్సరాలు ఈసీ మెంబర్ని, రవీంద్ర భారతికి డైరెక్టర్ని, అన్న నందమూరి తారక రామారావు గారికి రైట్ హ్యాండ్ని, సినిమా యాక్టర్ని, సినిమా వాళ్ళకు నంది అవార్డు ఇచ్చే జ్యూరీ మెంబర్ని. ఏందమ్మా ఏమనుకున్నారు? కారణం ఓనా మహాశివాయ, అ ఆ ఇ ఈ ఊ ఊ. అసలు కాకు ఒటసుడిస్తే కురు, కాకు కొమ్మిస్తే కో, వచ్చా మీకు?
వచ్చు.
Don't think it is insult, don't think it is insult. నా తెలుగు అన్న వెలుగిచ్చాడు వెలుగు, మరి మీకెందుకంత నీరుగు? నా తెలుగుని ఎందుకు చేస్తారు పీనుగు? నా తెలుగు నడిచే ఏనుగు, తెలుగులోనే నేను గొణుగు, నా తెలుగు ఎందుకు కన్నీటి మొడుగు, నా తల్లి తెలుగు ఎందుకు చేయరు బొడుగు, నా బిడ్డలు కావాలి, నా మనవలు కావాలి, తెలుగులో చిచ్చర పిడుగు, దాంట్లో వేయించింది అడుగు, కావాలంటే తెలుగు ఎట్లుంటుందో నన్ను అడుగు అని చెప్పి పైకి వెళ్ళాడు పంతులు గిడుగు. అటువంటి తెలుగు భాషను మర్చిపోతారా? ABCD, ఏ అంటే ఏడుస్తూ, బి అంటే బడికి పోలేక, సి అంటే చస్తూ, డి అంటే డైలీ, ఈ అంటే ఏందిరా ఈ పీడాని, ఎఫ్ అంటే ఫ్యామిలీ మెంబర్స్తో సరిగా ఉండలేక, సి అంటే పురుగులు కొడుతుంటే, హెచ్ అంటే హా అని ఏడుస్తూ, ఐ అంటే ఇదిగా, ఆర్ అంటే రియల్ అయినా, ఎస్ అంటే స్టూడెంట్గా, టీ అంటే థెరపీ తీసుకొని, యు అంటే ఉత్తమమైన, వి అంటే విద్యార్థిగా, డబ్ల్యూ అంటే వరంలోకి రావాలంటే, ఎక్స్ అంటే ఇప్పటికన్నా ఇంటూ మార్కు పెడితే, వై అంటే యువతరంగా, జెడ్ అంటే జిందాబాద్, జెడ్ అంటే జిందాబాద్. మీరు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అని అడుక్కోబోలే ఎవరు, మీలో రావాలి, మీకోసం వచ్చారు అందరు ఎక్కడెక్కడి నుంచో. అడిగేది ఏంది? Don't ask, don't ask.
ఇలాంటి ప్రసంగాలు చాలా అరుదుగా వస్తాయండి. సో అందుకే నేను కొంచెం ఓపికగా ప్రతి ఒక్కటి నేను వీడియో తీశానండి వీలైనంత వరకు. ఇది ఈవినింగ్ వరకు కంటిన్యూ అయింది. నేను 4 వరకే ఉన్నాను, అప్పటి వరకు తీశాను. లంచ్ టైం అయింది కదా, సో అందరు లంచ్కి వచ్చేసారు. మాట్లాడిన మాటలు ప్రతిదీ ఒక ఆణిముత్యం అండి డెఫినెట్గా. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.